Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను యువత తక్కువ టైంలో చనిపోతున్నారు, కారణం ఏంటి, ఎవరు ఎప్పుడు చనిపోతారన్నది కూడా 20 ఏళ్ళకి, 30 ఏళ్ళకి, 40 ఏళ్ళకి ఎవరు ఎప్పుడు చనిపోతారో కూడా ఎవరికి తెలియకుండా ఉంది. ఎందుకు చనిపోతారు ఆ విషయం గురించి నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే పూర్వకాలం వాళ్ళు ఇప్పుడు తినే వాళ్ళకంటే ఎక్కువ అన్నం కానీ, కూరలు కానీ, పెరుగులు కానీ అన్నీ బాగా తిన్నారు. అంతకంత బాగా పొలంలో కష్టపడి చెమటోడ్చి పనిచేసేవాళ్ళు. అందుకని వాళ్ళు ఎంత ఆహారం తీసుకున్నా, ఎలాంటి కఠినమైన ఫుడ్ తీసుకున్నా కానీ వెంటనే అరిగిపోయేది. వాళ్ళకి ఎలాంటి రోగాలు లేవు. అప్పుడు వాళ్ళు తీసుకున్న నీళ్లు కూడా మంచి స్వచ్ఛమైన నీళ్లు కాబట్టి ఎలాంటి రోగాలు లేవు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి మనం యూత్ బాగా డబ్బులు బాగా వచ్చేది పుష్కలంగా రావటం వల్ల రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చికెన్ బిర్యానీలు, దమ్ బిర్యానీలు బాగా తినటం, తర్వాత డబ్బులు బాగున్నాయి కాబట్టి మందు తాగటం, ఎక్కడికక్కడ ఫ్రెండ్స్తో కూర్చొని పార్టీలు చేసుకుంటూ తనకున్న డబ్బుతోటి బాగా స్వేచ్ఛగా అనుభవించాలని చెప్పి చేస్తున్నారు. వాస్తవంగా మనం అంటే నేను ఈ విధంగా చెప్పటం వల్ల ఆ చికెన్ తయారు చేసేటువంటి చికెన్ కొట్లో కోపం వస్తే రావచ్చేమో, కానీ వాస్తవానికి ఏమవుతుందంటే వాళ్ళు ఇవాళ ఒక బాండీలో చికెన్ వేపుతూ 4 కేజీల నూనె ఆ బాండీలో పోస్తారు. పోసిన తర్వాత ఈరోజు 2 కేజీల నూనె ఖర్చు అయిపోతుంది. ఖర్చు అయిపోయాక ఇంకా 2 కేజీల నూనె మిగులుతుంది. ఈ 2 కేజీల నూనె పారబోస్తారా వాళ్ళు? పారబోయరు. రెండో రోజు తీసుకొచ్చి ఈ 2 కేజీల నూనె పాత నూనె, రేపు మళ్ళీ ఒక 2 కేజీల నూనె కొత్త నూనె కలిపి మరలా మరిగిస్తారు. ఇలా ప్రతిరోజు జరపటం వల్ల ఆ నూనె ఎలా ఉంటుందంటే పాత నూనె కొంచెం, కొత్త నూనె కొంచెం, పాత నూనె కొంచెం, కొత్త నూనె రెండు కలిపి వేయటం వల్ల నూనె వాస్తవంగా చేయి పెట్టి మనం తీసి బయటకు తీసినట్లయితే, కడిగినట్లయితే జిడ్డు జిడ్డు కూడా 4-5 సార్లు సబ్బేసి కడిగినా కానీ ఆ జిడ్డు పోదు. కానీ ఆ ఫ్రై చేసినటువంటి ఆ నూనె ఎలా ఉంటుందంటే నీళ్ళల్లా ఉంటుంది, ఇటు పెడితే నీళ్ళ బొట్లు పడ్డట్టుగా పడుతుంది అనమాట. అలాంటి తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది. దానికి తోడు ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి. పూర్వకాలంలో నెలకొకసారో 15 రోజులకు ఒకసారో బంధువులు వచ్చేప్పుడు మాత్రమే చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే ఇంకేదైనా ఎన్వి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రతి చిన్నదానికి రోజు మార్చి రోజు ప్రతిరోజు చికెన్లు బిర్యానీలు ఎక్కువగా తినటం వల్ల సరైన వ్యాయామం కూడా లేకపోతే ఇక్కడి నుంచి అందరూ అప్పట్లో ఎంత దూరమైనా సరే, తిరునాళ్ళైనా సరే, కాశీ అయినా సరే నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు అడుగు తీసి అడుగు వేయడానికి ఆటో ఎక్కేస్తున్నారు. వ్యాయామం ఎక్కడుంది? శుభ్రంగా గుండె నాళాల్లో కొవ్వు పేరకపోయేది, సడన్గా వచ్చి చనిపోతున్నారు. కావాలంటే మీరు ఇంటికాడ గమనించండి, 80, 90, 100 ఏళ్ళు దాటిన వృద్ధులు ఇప్పుడు కూడా ఇంకా హెల్తీగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర సావు కూడా రాకుండా దూరంగా ఉండిపోతుంది. కానీ ఇప్పుడు కాలంలో ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని చెప్పి స్ట్రోక్స్ వచ్చేసి చనిపోతున్నారు. కాబట్టి మనం ఎంత సంపాదించామన్నది కాకుండా మన లైఫ్ స్టైల్ని పెంచడం కోసం గాను కొన్ని ఆరోగ్య సూత్రాలు తీసుకొని లిమిటెడ్గా తీసుకుంటూ వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో ఎన్వి ఐటెం తీసుకుంటే హెల్తీగా ఉంటుంది. కానీ మనకు గాను తెలివితేటలు ఉన్నాయి, లేదా డబ్బులు బాగా సంపాదిస్తున్నామని చెప్పి మనం చికెన్ కానీ బాగా తిన్నట్లయితే ఈ విధమైన రోగాలతోటి చనిపోతాం అన్నమాట. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నుంచి అయినా సరే పిల్లల్ని ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తినకుండా జాగ్రత్తగా చూడాలని మనం చేస్తాం. Thank you very much.